మా దేవాలయాలను మేమే నిర్వహించుకుంటామన్న నినాదంతో జనవరి 5వ తేదీన విజయవాడలోని గన్నవరంలో జరగనున్న హైందవ శంఖారావం మహాసభను విజయవంతం చేయాలని విజయనగరం జిల్లా గంట్యాడలో సమరసత సేవా ఫౌండేషన్ విశాఖపట్నం విభాగ్ సంయోజకులు గరిమెళ్ల రాధాకృష్ణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గరిమెళ్ల రాధాకృష్ణ మాట్లాడుతూ హిందూ దేవాలయాలు, మఠాలు అన్నీ ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నాయని, దీనివలన దేవాలయాలకు వచ్చే ఆదాయంలో 28 నుంచి 30% ప్రభుత్వ ఖజానాకు వెళ్ళిపోతుందన్నారు. దేవాలయాల ఆదాయం ప్రభుత్వ ఖజానాకు వెళ్లడానికి ఎలాంటి చట్టం లేదన్నారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
కానీ హిందువుల యొక్క దేవాలయాలు, మిగతా మఠాలు ఏవైనప్పటికీ అవన్నీ ప్రభుత్వం యొక్క గుప్పెట్లో ఉన్నాయి. ఇలా ఉండటం వల్ల ఒక దేవాలయానికి వచ్చే ఆదాయంలో సుమారు 25% ప్రభుత్వ ఖజానాకి వెళుతోంది. ఇది హిందువులు చాలామందికి తెలియదు. వచ్చిన ఆదాయంలో మిగతా 75%లో అక్కడ ఉండేటటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, సూపరింటెండెంట్లు, అర్చకులు, మిగతా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ.